చూపిస్తుందన్నయ్య. అయితే
ఇంకా ఎన్నో సన్మానాలు అన్ని ఆర్గనైజేషన్ తరఫున ఆయన పొందాలని ఆశిస్తూ, ఆయనకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుతున్నాను.
ఇక్కడ ఎవరికి ఏ అవసరం ఉందో నేను కనిపెడతానుగా.
అందరికీ నమస్కారం.
సుమతి అత్తమ్మను వెంటాడుతూ వచ్చిన హంతకుడు ఇక్కడ ఈ హాల్లోనే అత్తమ్మపై అటాక్ చేశాడు.
ముఖ్యంగా ఈరోజు రాజశేఖర్ గారికి ఆయన ప్రతిభను గుర్తించి మాత్రమే ఇస్తున్నటువంటి సన్మానానికి నన్ను కూడా ఆహ్వానించి నా చేతుల మీదుగా ఈ యొక్క మహత్ కార్యాన్ని నిర్వర్తిస్తున్నటువంటి ఆంజనేయులు గారికి, అంజయ్య గారికి
అతను అత్తమ్మను హంతకుడితో కట్టుకట్టించి ఉండొచ్చు. హంతకుడి గోళ్ళో, వెంట్రుకలో, చర్మమో లేదా ఇంకేమైనా ఆధారాలు ఇక్కడ పడుండొచ్చు.
ధన్యవాదాలు. ఎంతోమంది నేను చాలా చూస్తుంటాను, ఈ పక్కన 2 3 ఈ వేదికలు ఉన్నాయి.
ఈ భూతద్దంలో క్షుణ్ణంగా చూస్తే హంతకుడి ఆనవాళ్లు దొరకచ్చు.
వచ్చిన వాళ్ళందరికీ ఏదో ఒకటి తీసుకొని పోతున్నారు, అవార్డులు, రివార్డులు. బట్ నేను అరుదుగా చూస్తూ ఉంటాను, నేను ఎన్నో కార్యక్రమాలు అటెండ్ అవుతూ ఉంటాను. కానీ ఒక ప్రోగ్రామ్ని ఎంచుకొని డిజైన్ చేసి ఒక్కరికే ఇచ్చిన ప్రోగ్రామ్, నేను ఎన్ని ప్రోగ్రామ్స్ చేశాను సర్వీస్ ప్రోగ్రామ్స్, ఇది మొట్టమొదటి ప్రోగ్రామ్. రాజశేఖర్ గారు చాలా అదృష్టవంతులు. అంజయ్య గారి ఆలోచన విధానం ఆయన ఇందాక చెప్పాడు, చాలా కాలం నుంచి నేను ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాను, కానీ నేను చూజీగా అవార్డ్స్ ఇస్తూ ఉంటాను.
ఈ హాల్లో ఎలాంటి ఆధారాలు
ఇప్పుడు 3 ప్రోగ్రాంలు చేస్తే ముగ్గురికి ఇచ్చాడు. ఒక్క ప్రోగ్రాం చేసి 30 మందికి ఇచ్చే రోజుల్లో ఒక ప్రోగ్రాం చేసి ఒక్కరికి ఇస్తున్నారంటే ప్రతిభ ఉన్న వాళ్ళకే ఇవ్వాలనే ఆకాంక్ష.
పైన బల్లపై ఉండొచ్చు. అన్ని బల్లలు చెక్ చేద్దాం.
అందరికి ఇవ్వద్దని కాదు, అందరూ ఆ ప్రతిభ లేదని కాదు, ఎక్స్ట్రాడినరీ స్కిల్స్ ఉన్న వాళ్ళకు మాత్రమే నేను ఇవ్వాలి. నా సంస్థ ఇచ్చిందంటే 10 సంస్థలు వాళ్ళను పొగడాలి తప్ప, మేడం గారు వచ్చారు, తను కూడా మా దాంట్లో కూడా పార్టిసిపేట్ చేసి పాడారు అని చెప్పారు. సో తను ఇప్పుడు నేను కూడా చూశాను, ఏంటి ఊరికే పాడొచ్చు కదా, ఈ వేషం ఏంటి, తను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు కాబట్టి అర్థమైంది నాకు.
హంతకుడు అత్తమ్మపై దాడి చేశాడని మాత్రమే మాకు తెలుసు.
సో మనం ఎక్కడ ఉంటాము, ఎలా ఉంటాము, తను ఎంచుకున్న మార్గం మాత్రం చాలా చక్కటిదని నా అభిప్రాయం.
ఆ టైంలో ఇంకేం జరిగిందో మాకు తెలియదు కదా.
ఎందుకంటే మనం బాలసుబ్రహ్మణ్యం కాలేం, ఘంటసాల గారు అసలు కాలేం.
సో రాజశేఖర్ అవగలడు, రాజశేఖర్ ప్రజెంట్ చేయగలడు. రాజశేఖర్ ఏం ప్రజెంట్ చేస్తున్నాడు? ఉన్నదాన్ని మాత్రమే ప్రజెంట్ చేస్తున్నాడు, కొత్తదనంతో ప్రజెంట్ చేస్తున్నాడు. సో అది చాలా ఇంపార్టెంట్. మీరందరూ కూడా, మనమందరం కూడా మనల్ని మనం ఎలా ప్రజెంట్ చేయాలి అనేదే ఇంపార్టెంట్. తను దానికి పూర్తిగా న్యాయం చేశాడు. ఇప్పుడు ఇందాకనే ఎవరో అంటున్నారు చాలా డ్రెస్సులు ఉన్నాయి సార్ అంటే, తను ఏదో వేగ్గా వచ్చి ఏదో పాట పాడి నేను ఉన్న వాళ్ళను ఆహ్లాదపరచాలనే ఉద్దేశం కాదు. నేను తక్కువ టైమే చూశాను కానీ ఎక్కువ మాట్లాడుతున్నాను కదండి. ఏమండి, నిజం మాట్లాడుతున్నాను. అంటే మనం అన్నాన్ని మొత్తం చూడాల్సిన అవసరం లేదంటాం కదా. నేను ఈ కార్యక్రమానికి రావడానికి నిర్ణయించుకున్నప్పుడే నాకు అనిపించింది ఇది ఇప్పుడు చూసింది కాదు, తను నిర్ణయించి, అంజయ్య గారు నిర్ణయించి ఒక వ్యక్తికి, ఏకైక వ్యక్తికి ఇవ్వటం అంటేనే దాంట్లో ఏదో స్పెషాలిటీ ఉంటుంది అని భావించిన కాబట్టి క్షణంలోనే పసిగట్టగలిగాను. నేను కూడా నటుణ్ణి, నా తమ్ముడు కూడా బాగా నాతో పాటు చేశాడు. ఆయనకు మంచి గుర్తింపు ఇంకా వచ్చేదుండే, రాలేదని కాదు, ఇంకా వచ్చేదుండే, అధికంగా వచ్చేదుండే. చాలా మదన పడుతూ ఉంటాం ఎప్పుడు కలిసినా కూడా. తమ్ముడు నీకు అలాగే ఉంది, నేను బాగానే చేశాను, 200 సినిమాలు చేశాను, ఒక 60 సీరియల్ చేశాను, ఇంకా చేస్తూనే ఉన్నాను, ఉన్నన్ని నాళ్ళు చేస్తూనే ఉంటాను. There is no retirement for acting and singing also. Singing కూడా, ఇది కూడా అలాంటిదే. మన సత్తువ ఉన్నంత కాలం, మనం ప్రజెంట్ చేయగలిగేంత కాలం ఏదో రకంగా, ఒకవేళ పాడలేకపోతే పాట నేర్చుకునే వాళ్ళకైనా నేర్పించగలుగుతాం ఇంట్లో కూర్చొని. ఇది ఒక రోజుతో పోయేది కాదు. There is no retirement. మానసిక ఉల్లాసాన్ని ఇచ్చేది సంగీతం, ఖచ్చితంగా మానసిక ఉల్లాసాన్ని ఇచ్చేది సంగీతం. మరి ఈ సంగీత కుటుంబంలోకి నన్ను కూడా ఆహ్వానించినందుకు నేను అంజయ్య గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను వచ్చేటప్పుడే అనుకున్నాను, నేనేం మాట్లాడగలను, నేనేం చెప్పగలను, కానీ వచ్చిన తర్వాత రీజన్ దొరికింది కాబట్టి రాజశేఖర్ గారి గురించి కానీ అంజయ్య గారి గురించి కానీ నేను ఫస్ట్ టైం కలిశాను అంజయ్య గారిని, రాజశేఖర్ గారిని కూడా. సో ఇక్కడ కలిసిన వాళ్ళల్లో ఎవరైనా ఉన్నారంటే మా తమ్ముడు ఠాగూర్ సురేష్ మాత్రమే ఉన్నాడు. సో అందరూ కొత్త వాళ్ళే అయినప్పటికీ కూడా నేను ఎక్కడ పోయినా కూడా మనం ఏం చెయ్యలేము, ఏం ఇవ్వలేము. ఎవరికి ఏమి ఇస్తే సాటిస్ఫై అవుతారండి? ఒక నాలుగు మాటలు మంచివి మాట్లాడితే చిరకాలం గుర్తుంటుంది, గుర్తుంచుకుంటారు, ఆశీర్వదిస్తారు. మంచిని, పాజిటివ్ని పంచాలి. నెగటివిటీ ఎవరికైనా ఈజీగా వస్తుంది, అది మార్కెట్లో అడగకుండానే దొరుకుతుంది.
పాజిటివిటీ దొరకాలంటేనే ప్రయత్నిస్తే మాత్రమే వస్తుంది. కాబట్టి నేను నాలుగు మాటలు మాట్లాడి మీ ముందు అవకాశం వచ్చినందుకు ప్రత్యేకంగా అంజయ్య గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాతో డాష్ షేర్ చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగుస్తున్నాను. Thank you one and all.